ఓం ఓం గురుభ్యో నమః. నమస్తే, నా పేరు రామకృష్ణ, మాది ఖమ్మం జిల్లా. నేను ఆదియోగ పరమేశ్వర యోగా అకాడమీకి ఖమ్మం జిల్లా ప్రెసిడెంట్గా నన్ను నియమించడం జరిగింది. ఈరోజు ముఖ్యమైన టాపిక్ ఏంటంటే, చాలామంది అధిక బరువుతో బాధపడుతూ ఉంటారు, bellyfat సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఈ సమస్యను నివారించడానికి మీకు యోగా ద్వారా చిన్న చిన్న వ్యాయామాల ద్వారానే మనం ఈ అధిక బరువు సమస్యని మనం కంట్రోల్ చేసుకోగలుగుతాము. ఈ అధిక బరువు సమస్యను మనం ఎలా అధిగమించాలో మీకు చిన్న చిన్న వ్యాయామాలు చేసి మా యొక్క అసిస్టెంట్ యోగా థెరపిస్ట్ అయినటువంటి విఠల్ గారు మీ ముందు ఉన్నారు. వీరు హైదరాబాదు చెందినవారు. వీరు చాలా ఉపయోగకరమైన ఆసనాలతోటి చిన్న చిన్న వ్యాయామాలతోటి మీకు ఎలా చేయాలో మీకు డెమో ద్వారా చూపిస్తారు. మీకు ఎలా చేయాలో చూపిస్తాము. ముందుగా చిన్న సూక్ష్మ వ్యాయామాలతో మొదలు పెడతాము. ముందుగా చేయాల్సిన ఎలా, కాళ్ళను ముందు చాపండి. కాళ్ళను ఈ విధంగా ముందు చాపాలి. కాళ్ళను ముందు చాపి చక్కగా శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ ఈ విధంగా ఫోల్డ్ చేస్తాము. శ్వాస వదిలేసి శ్వాస తీసుకొని కాళ్ళను స్ట్రైట్గా చాపుతాము. కాళ్ళను స్ట్రైట్గా చాపాలి. శ్వాస తీసుకొని శ్వాస వదిలేసి ఈ విధంగా చేయాలి. ఈ విధంగా 5 టైమ్స్ సాధన చేయండి. 1 2 3 4. ఇన్హేల్ ఎగ్జేల్తో చేయాలి. ఇన్హేల్ శ్వాస తీసుకుంటూ కాళ్ళను స్ట్రైట్గా చాపాలి. శ్వాస వదులుతూ పొట్టకి బాగా ప్రెస్ చేయాలి. ఈ విధంగా చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల స్ట్రైట్గా తిరగండి. స్ట్రైట్గా తిరిగేసి చక్కగా ఈ విధంగా చేయటం వల్ల వ్యాయామం మనకు కావాల్సిన గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గుతాయి. అదేవిధంగా అల్సర్ సమస్యలు తగ్గుతాయి, అజీర్తి సమస్యలు తగ్గుతాయి. మనకున్న ఈ కింది భాగంలో ఉన్న ఫ్యాట్ అంతా బర్న్ అవుతుంది. ఈ విధంగా సాధన చేయటం వల్ల మనం చాలా తక్కువ సమయంలో మీరు నెల రోజులు సాధన చేసి చూడండి. ఇది ఎంటీ స్టమక్తో మాత్రమే చేయాలి. ఇది ఎవరు చేయకూడదంటే, అదేవిధంగా ఎవరు చేయకూడదు అనేది అంటే ప్రెగ్నెన్సీతో ఉన్న ఆడవారు చేయకూడదు, హెర్నియా ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేయకూడదు, స్టమక్ పెయిన్ వచ్చే వాళ్ళు చేయకూడదు, హై బీపీ ఉన్న వాళ్ళు చేయకూడదు. మిగతా ప్రతి ఒక్కరు కూడా సాధన చేయవచ్చు. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి ముందుగా ఇట్లా కాళ్ళను ముందు పెట్టేసి ఇట్లా exhale inhale, exhale inhale, exhale inhale. మీరు అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా సాధన చేయడం వల్ల మీకు అధికంగా పొట్ట మీద ప్రెషర్ పడుతుంది. మనకి బాడీలో 70% మనకి ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయంటే కారణం అజీర్తి సమస్యలు. ఈ అజీర్తి సమస్యలను కంట్రోల్ చేసుకోవాలంటే ఇలాంటి చిన్న వ్యాయామం చేయాలి. మినిమం 20 to 30 times సాధన చేయాలి. ఈ విధంగా ఈ ఎక్సర్సైజ్ చేయండి. నెక్స్ట్ ఎక్సర్సైజ్ కాళ్ళని ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా కాళ్ళని ఈ విధంగా పెట్టేసి శ్వాస తీసుకొని ఒకవైపుకు ఈ విధంగా చేయాలి. శ్వాస తీసుకొని స్ట్రైట్గా రావాలి, శ్వాస వదులుతూ సైడ్కి ఈ విధంగా శ్వాస తీసుకొని స్ట్రైట్గా, శ్వాస వదిలేసి సైడ్కి. ఈ విధంగా సాధన చేయడం వల్ల చక్కగా ఈ సైడ్ ఉన్న ఫ్యాట్ అంతా తగ్గుతుంది. అదేవిధంగా వెన్నుముక సమస్యతో బాధపడేవారు ఇది ఎక్కువగా సాధన చేయండి. ఎందువల్ల అంటే ఈ కింద ఉన్న నరాలన్నీ కూడా ఫ్రీ అవుతాయి, చాలా ఈజీగా సాధన చేయగలుగుతారు. నెక్స్ట్ రిలాక్స్, స్ట్రైట్గా తిరగండి. స్ట్రైట్గా తిరిగి చక్కగా చిన్న వ్యాయామాలతోటి చిన్న చిన్న వ్యాయామాలతో మనం సాధన చేయవచ్చు. ఎలాగంటే ముందుగా పడుకోండి, రిలాక్స్. నెక్స్ట్ రెండు కాళ్ళు పైకి లేపండి, రెండు కాళ్ళు down down, inhale exhale, exhale చేసి పైకి, ఇన్హేల్ డౌన్, శ్వాస వదిలేస్తూ పైకి ఈ విధంగా చేయాలి. ఈ విధంగా సాధన చేయటం వల్ల ఇక్కడున్న ఫ్యాట్ అంతా ఇక్కడ ప్రభావం పడుతుంది, కింద ఉన్న bellyfat అంతా బర్న్ అవుతుంది, షుగర్ సమస్యలు కూడా కంట్రోల్ అవుతాయి, థైలో ఉన్న ఫ్యాట్ అంతా కూడా తగ్గుతుంది. Relax relax. ఎవరైతే ఈ ప్రాపర్గా ఈ ఎక్సర్సైజ్ చేస్తుంటారో వారికి పొట్ట భాగం తగ్గుతుంది. మనం అధిక బరువుతో బాధపడేవారు కూడాను చక్కగా మన యొక్క శరీర ఆకృతిని మంచిగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా సాధన చేయడం చాలా ఉత్తమమైన పద్ధతి. ఈ విధంగా చిన్న చిన్న సూక్ష్మయాలతోటే మనం సాధన చేసుకోవచ్చు. నెక్స్ట్ సైక్లింగ్. ఇది సైక్లింగ్. సైకిల్ మనం ఏ విధంగా ప్రాపర్గా తొక్కుతామో ఆ విధంగా సాధన చేయాలి. ఈ విధంగా 10 to 15 times సాధన చేస్తే ఆ ప్రభావం ఇక్కడ ఈ భాగంలో, కటి భాగంలో, అదేవిధంగా కింది పొట్ట భాగంలో ప్రెషర్ పడుతుంది. మీ ఎక్కువగా నేను కింది భాగానికి సంబంధించిన వ్యాయామాలే మీకు చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా యాంటీ క్లాక్ వైజ్గా కూడా చేయాలి. యాంటీ క్లాక్ వైజ్గా 10 టైమ్స్ సైక్లింగ్ అంటాము. ఇది శ్వాస తీసుకుంటూ నార్మల్గా శ్వాస తీసుకోవాలి. శ్వాసను అబ్జర్వ్ చేస్తూ సాధన చేయాలి. Relax relax. 3 times normal breathing తీసుకోవాలి. ఎక్సర్సైజ్ చేసిన 2 సార్లు కానీ 3 సార్లు కానీ ఎక్సర్సైజ్ మార్చి చేస్తూ ఉంటారు. మధ్యలో ఒక 3 టైమ్స్ నార్మల్ బ్రీతింగ్ తీసుకోవాలి. నార్మల్ బ్రీతింగ్ తీసుకోవాలి. శ్వాస తీసుకున్నాక రిలాక్స్ అవ్వాలి. నెక్స్ట్ ఎక్సర్సైజ్. నెక్స్ట్ ఒక కాలు లెగ్గతోటి సంబంధించి క్లాక్ వైజ్గా కుడి కాలుని చేసి ఇట్లా క్లాక్ వైజ్గా రొటేషన్ చేస్తూ ఉంటాము. ఈ విధంగా రొటేషన్ చేయటం వల్ల కాలు తొడ భాగంలో ఉన్న ఫ్యాట్ అంతా బర్న్ అవుతుంది. కింది కటి భాగంలో నరాలన్నీ ఫ్రీ అయిపోయి మన యొక్క తొడ భాగం కూడా సన్నగా అవుతుంది. మన యొక్క బటక్స్ అనేది ఎవరితో అగ్లీగా ఉంటాయో వారు ఆ సమస్య నుంచి అధిగమించవచ్చు. యాంటీ క్లాక్ వైజ్గా ఒక 6 to 10 times. Leg change, leg change opposite లెగ్తో కూడా clockwise, clockwise, anti clockwise, anti clockwise. Relax relax relax. అది పవన్ముక్తాసనంలో పవన్ముక్తాసనం ప్రకారం ఎక్ చేద్దాము. శ్వాస తీసుకొని రెండు కాళ్ళు పైకి లేపండి. రెండు కాళ్ళు పైకి లేపి పొట్టకు ప్రెస్ చేయండి. పవన్ముక్తాసనంలో ప్రెస్ చేసి ఎగ్జేల్, మళ్ళా ఎగ్జేల్, పొట్ట ప్రెస్ చేయాలి. Inhale, release, exhale, ఇన్హేల్. చూస్తున్నారుగా ఎలా చేస్తున్నారో ఆ విధంగా సాధన చేయాలి. ఎగ్జేల్ చేస్తూ పొట్ట ప్రెస్ చేయాలి. అపాన వాయువు బయటకు రిలీజ్ అవుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గుతాయి. అదేవిధంగా షుగర్ సమస్యలు కంట్రోల్ చేసుకోవచ్చు. మలబద్ధక సమస్యలు కంట్రోల్ చేసుకోవచ్చు. రిలాక్స్. మలబద్ధక సమస్యలు కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. డైజెషన్ ప్రాపర్గా అవుతుంది. మన యొక్క జీర్ణ వ్యవస్థ సక్రమంగా ఎప్పుడైతే పనిచేస్తుందో మనం ఎలాంటి అనారోగ్యకరమైన విషయాలు మన బాడీ, మన శరీరాన్ని తాగటానికి చాలా అవకాశాలు చాలా తక్కువగా ఉంటవి. అందువల్ల ఇలాంటి చిన్న చిన్న వ్యాయామాలు సాధన చేయాలి. సైడ్ తిరిగి పైకి లేవండి, రిలాక్స్ అవుతూ చక్కగా మనం ఇలాంటి చిన్న చిన్న వ్యాయామాలు చేస్తూ కూడా మనం ఎన్నో ఉపయోగకరమైన మన శరీరానికి కావాల్సిన ఆ యోగా ఆసనాలు చిన్న చిన్న సూక్ష్మ వ్యాయామాలతోటి మనం చాలా కంట్రోల్ చేసుకుంటాం. మనం స్థిరం సుఖం ఆసనం, స్థిరంగా కూర్చోవాలి, సుఖంగా ఉండాలి, ఆసన స్థితిలో ఉండాలి. ఈ విధంగా యోగా అనేది ప్రాపర్గా ప్రాపర్ ఎక్సర్సైజ్ తోటి, ప్రాపర్ బ్రీతింగ్ తోటి, ప్రాపర్ డైట్ తోటి, అదేవిధంగా ప్రాపర్ రిలాక్సేషన్, ప్రాపర్ మెడిటేషన్తో ఎవరైతే సాధన చేస్తారో వారు చాలా ఆరోగ్యంగా ఉంటారు, శారీరకంగా, మానసికంగా, అదేవిధంగా సృజనాత్మకతను కలిగి ఉంటారని భావిస్తూ ఈ ఈ యొక్క ఆసనాల్ని సాధన చేస్తూ మంచి ఆరోగ్యాన్ని పొందుతారని మీకు ఈ ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను.